Hi friends, welcome back to my channel Mohinimurali vlogs అండి. లాస్ట్ వీడియోలో మనము బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూసాం కదండి, లైనింగ్ బ్లౌజ్. ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇక కుట్టేలాగా చూపిస్తానండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. చూడండి, ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందామండి. ఫస్ట్ మెయిన్ పీస్కి రైట్ సైడ్ ఏదో రాంగ్ సైడ్ ఏదో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇది మనకి రైట్ సైడు, ఇది రాంగ్ సైడ్ అండి. రాంగ్ సైడ్ వైపు లైనింగ్ని పెట్టుకొని లైనింగ్ని మెయిన్ పీస్ని నీట్గా జాయింట్ చేసుకోవాలండి, ముడతలు అనేది రాకుండా. ఇలా మెయిన్ పీస్ పైన లైనింగ్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని ఫస్ట్ నెక్ దగ్గర నుంచి కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కూడా లైనింగ్ని మెయిన్ పీస్ని ముడతలు అనేది రాకుండా జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత కింది వైపు మనం హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసుకోవడానికి 1.5 ఇంచు వదిలాం కదా, ఆ 1.5 ఇంచుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, మిడిల్లో కూడా మనం మార్కింగ్ అనేది చేసుకొని ఉంటాం కదా, ఆ మార్కింగ్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టుకొని ఫోల్డింగ్ అనేది క్రాస్గా లేకుండా స్ట్రైట్గా వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోండి. అప్పుడే మనకి బ్యాక్ పార్ట్లో ముడతలు అనేది రాకుండా ఉంటుందండి. హెమ్మింగ్ పట్టి దగ్గర ఇలా నీట్గా డబల్ ఫోల్డింగ్ చేసుకొని హెమ్మింగ్ పట్టి అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ పట్టుకోవడానికి షోల్డర్కి మిడిల్లో పట్టుకొని హాఫ్ ఇంచు వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా బ్యాక్ డాట్స్ అయితే పట్టుకోవాలండి. సేమ్ ఇదేలాగా రెండు వైపులా కూడా డాట్స్ అనేది పట్టుకోవాలి. ఒకటి పొట్టిగా ఒకటి పొడవుగా పట్టుకోకుండా రెండు సమానంగా ఉండేలాగా చూసుకున్నట్లయితే మనకి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫ్రంట్ పార్ట్కి మెయిన్ పీస్ రాంగ్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి దానిపైన లైనింగ్ని పెట్టి చుట్టూ లైనింగ్ని మెయిన్ పీస్ని ఎక్కడ ముడతలు అనేది రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది జరిగిపోయినా కూడా సరే మనం నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ జాయింట్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనకి ఎక్కడా కూడా ముడతలు అనేది రాకుండా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. చాలామంది గమ్ము పెట్టి కూడా జాయింట్ చేస్తున్నారండి. మనకి టైం ఉన్నప్పుడు అలా ఖాళీ టైంలో గమ్ పెట్టి జాయింట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. కానీ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు కూడా మనం గమ్ పెట్టి జాయింట్ చేసి స్టిచ్ చేసేద్దామంటే కుదరదండి. కంపల్సరీ లైనింగ్ బ్లౌజ్ అనేది మనము మిషన్ పైన జాయింట్ చేయడం కరెక్ట్గా రావాలి. చూడండి, రెండు పీసులకు కూడా ఫ్రంట్ పార్ట్లకి లైనింగ్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత షోల్డర్కి మిడిల్లో పట్టుకొని స్టార్టింగ్ దగ్గర నుంచి 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ 2.5 ఇంచు మార్కింగ్ చేసుకున్న దగ్గర నుంచి 1.25 ఇంచు వెడల్పు 2.25 ఇంచు పొడవు ఉండేలాగా డాట్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ కస్టమర్కి చెస్ట్ అయితే తక్కువగా ఉంటుంది, అందుకని నేను ఇలా డాట్ అనేది ఇలా సన్నగా స్టిచ్ చేస్తున్నాను. 1.25 ఇంచు వెడల్పు, 2.25 ఇంచు పొడవండి. అదే మనకి మీడియం సైజ్ వాళ్ళకైతే 1.25 ఇంచు కానీ లేకపోతే 1.5 ఇంచు వెడల్పు, 2.5 ఇంచు పొడవు అనేది డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హుక్స్ పట్టి వైపు మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని పావించు వెడల్పు, 2.5 ఇంచు పొడవు ఉండేలాగా డాట్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ రెండు డాట్లని మిడిల్ చేసి పట్టుకున్నట్లయితే మనకి మూడో డాట్కి ఇక్కడ ఫోల్డింగ్ అనేది వస్తుంది. ఆ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర పావించు వెడల్పు, 3.5 ఇంచు పొడవు ఉండేలాగా మూడో డాట్ అనేది స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తాయండి. డాట్స్ ఎక్కడ కూడా ముడతలు రాకుండా లూస్ లూస్గా రాకుండా ఉండాలి అంటే మనము లైనింగ్ మెయిన్ పీసు కరెక్ట్గా జాయిన్ చేసేలాగా డాట్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. షేప్ పట్టి కోసం చంక దగ్గర కట్ చేసిన పీసులు ఉంటాయి కదండి, వాటిని రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని రైట్ సైడ్ మెయిన్ పీస్కి రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా పెట్టి దానిపైన లైనింగ్ని పెట్టి ఒక 3 ఇంచులు వెడల్పు ఉండేలాగా ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. చాలామంది ఫస్టే షేప్ అనేది తీసుకున్న తర్వాత షేప్ పట్టి అనేది స్టిచ్ చేస్తారు. నేనైతే ఇలా స్టిచ్ చేసిన తర్వాతనే ఆది బ్లౌజ్ ప్రకారము షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటాను. చూడండి, రెండింటిని కూడా అలా కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ ఏం మనం కట్ చేయాల్సిన అవసరం లేదండి. దాన్ని అలా లోపలికి పెట్టేస్తే మనకి షేప్ బెల్ట్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది. మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే లోపల ఇంకా కూడా మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకుంటే షేప్ బెల్ట్ అనేది ఇంకా స్టిఫ్గా ఉంటుందండి. నా దగ్గర క్లాత్ అనేది తక్కువగా ఉంది. అది కాకుండా మనకి షేప్ బెల్ట్ అనేది సైజు చిన్నగానే వస్తుంది కాబట్టి సన్నగా వస్తుందండి, అందుకని సరిపోతుంది అనేసి అలాగే స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్లు రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి ఎడ్జెస్ అన్ని సమానంగా ఉండేలాగా ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజు కాజా పట్టి వైపు పట్టుకొని షేప్ బెల్ట్ ఎంతవరకు ఉందో స్టార్టింగ్లో ఒక మార్కింగ్ చేసుకోవాలి. మనం డాట్ పడతాం కదండి, అక్కడ ఇంకొక మార్కింగ్ చేసుకోవాలి. లాస్ట్లో మనము సైడ్ స్టిచ్చెస్ వేస్తాం కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత చూడండి, ఈ మూడు మార్కింగ్స్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ లాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ కన్నా ఒక పావించ్ అనేది ఎక్స్ట్రాగా ఖర్చు కోసం వదిలిపెట్టి నీట్గా కట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇటు సైడ్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది మనకి లైనింగ్ మెయిన్ పీసు కదలకుండా ఉండడానికి ఇలా పై వైపున ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు అండి. మీరు అలాగే స్టిచ్ చేస్తాను అంటే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూద్దాము. Front part right side shape బెల్ట్ని ఇలా పెట్టి కార్నర్ మనకి ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా పెట్టి షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయిన్ చేసుకున్నట్లయితే హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ డాట్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఇక్కడ మనకి చిన్న ఫోల్డింగ్ లాగా వేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. షేప్ బెల్ట్ స్టిచ్ చేసుకునేటప్పుడు అడ్డం లేకుండా ఉంటుంది.
స్ట్రైట్గా పావించు వెడల్పుతో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకి షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు అనేది మనకి పై వైపుకు ఉండాలండి. అంటే బాడీ పార్ట్ వైపుకి ఉన్నట్లు ఉండాలి. ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని రైట్ సైడు ఇలా పై కుట్టు అనేది వేసుకోవాలండి. మనం షేప్ బెల్ట్ని ఎప్పుడైనా సరే హూక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచి జాయింట్ చేసుకున్నట్లయితే హెచ్చు తగ్గులు అనేది ఫ్రంట్ వైపు ఉండదండి. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా వచ్చినా మనం కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే మనకి ముందు వైపు ఎక్స్ట్రా ఉన్నిందంటే కట్ చేసినట్లయితే మనకి వెడల్పు అనేది తగ్గిపోతుందండి. అలా హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉండాలి అంటే మనం షేప్ బెల్ట్ అనేది హుక్స్ పట్టి కాజా పట్టి వైపు నుంచే జాయింట్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్లకు కూడా చూడండి, ఫస్ట్ దానికేమో షేప్ బెల్ట్ పై వైపును పెట్టి స్టిచ్ చేశాను. ఇప్పుడు రెండో దానికేమో షేప్ బెల్ట్ అనేది కింది వైపు పెట్టి బాడీ పార్ట్ అనేది షేప్ బెల్ట్ పైన పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. అలాగే ఈ మెయిన్ డాట్ను కూడా చిన్న ఫోల్డింగ్ లాగా ఫోల్డింగ్ చేసి పావించు వెడల్పుతో స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలండి. సేమ్ దీనికి కూడా అదేలాగా టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఇలా పై వైపు నుంచి పై కుట్టు అనేది నీట్గా వేసుకోవాలండి. ఇలా పైకున్నట్లే వేసుకోవాలండి, ఎప్పుడైనా సరే కింది వైపుకున్నట్లు వేసుకోకూడదు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు రెండు పార్ట్లకు కూడా షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకున్నాం కదా. హూక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి నెక్ కట్ చేసినప్పుడు వస్తుంది కదా, దాన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ పైన 1 ఇంచు అంటే మనకి వెడల్పు అనేది హుక్స్ పట్టీకి 2 ఇంచులు ఉండాలి, కాజా పట్టీకేమో వెడల్పు 3 ఇంచులు ఉండేలాగా ఇలా కట్ చేసుకొని హైట్ అనేది మన కాజా పట్టి హుక్స్ పట్టి ఎంత ఉంటుందో అంత హైట్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ అయితే కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి కాజా పట్టి కోసం తీసుకున్న క్లాత్ని కింది వైపు పెట్టి ఇలా బాడీ పార్ట్ని పై వైపున పెట్టి చూడండి, స్టార్టింగ్లో ఇలా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని తీసుకున్న క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని కాజా పట్టీని ఎప్పుడైనా సరే మనము పెంచి కుట్టుకోవాలండి. హుక్స్ పట్టీనేమో లోపలికి మళ్ళిచ్చి కుట్టుకోవాలి, కాజా పట్టీనేమో ఇలా పెంచి కుట్టుకోవాలి. మనం ఫస్ట్ స్టిచ్ వేసుకుంటాం కదా, ఆ స్టిచ్ వైపుకి డబల్ ఫోల్డింగ్ చేసుకొని పట్టీ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఆ స్టిచ్ పక్కనే ఒక పావించు వెడల్పుతో ఇంకో కుట్టు వేసుకున్నట్లయితే మనకి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా నేను కింది వైపు నుంచే జాయింట్ చేస్తాను. దీనికి రెండిటికి కూడా తీసుకున్న క్లాత్ని కింది వైపే పెడతాను. కాకపోతే మనం తీసుకున్న బాడీ పార్ట్ అనేది ఒకటేమో రైట్ సైడ్ కింది వైపుకు ఉంటుంది, ఒకటేమో రాంగ్ సైడ్ పై వైపుకు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకున్నట్లయితే రెండింటిని కూడా కింది వైపు నుంచే జాయింట్ చేసుకోవచ్చు. ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత దాన్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పై కుట్టు అనేది వేసుకున్న తర్వాత హూక్స్ పట్టీని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసుకొని లోపలికి మళ్ళిచ్చి కుట్టుకోవాలండి.
ఇలా నీట్గా ఖర్చు అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి హుక్స్ పట్టి స్టిచ్ చేసుకోవడం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఎక్స్ట్రాగా థ్రెడ్స్ క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకున్నట్లయితే హుక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్కి అయితే హెమ్మింగ్ ఏం వేయడం లేదండి. ఇలా రివర్స్ చేసుకోవడానికి first main piece right side పై వైపుకి వచ్చేలాగా పెట్టి దానిపైన లైనింగ్ని పెట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక స్టిచ్ అనేది స్ట్రైట్గా వేసుకున్నాను. ఇలా హ్యాండ్స్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కదా, ఈ రెండు కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టుకొని మనము స్టిచ్ వేసుకోవాలండి. అలా కాకుండా రెండు ఒకే వైపుకి వచ్చేలాగా స్టిచ్ చేసినట్లయితే మనకి స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. ఫస్టే స్టిచ్ చేసుకునేటప్పుడే ఇలా ఫ్రంట్ పార్ట్లను రెండు ఆపోజిట్ ఆపోజిట్గా పెట్టి స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత కింది వైపు ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ని నీట్గా కట్ చేసుకుంటున్నానండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే మనం హ్యాండ్స్కి హెమ్మింగ్ వేయాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు లైనింగ్ని ఓపెన్ చేసి ఖర్చు అనేది లైనింగ్ వైపు వచ్చేలాగా పెట్టి ఒక పైకుట్టు అనేది వేసుకోవాలి. మీకు కావాలంటే పైపింగ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ వద్దన్నారని నేను ఇలా లోపలికి మళ్ళిచ్చి కుట్టు అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు లైనింగ్ని మెయిన్ పీస్ని ఎక్కడ కూడా ముడతలు అనేది రాకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు మన చేతులతో క్లాత్ని రెండింటిని కూడా నీట్గా సర్దుకుంటూ కుట్టుకున్నట్లయితే మనకి ఎక్కడా కూడా ముడతలు అనేది రాదండి. నేనైతే చాలా వరకు మిషన్ పైనే లైనింగ్ బ్లౌజులు అనేటివి జాయింట్ చేసుకుని కుట్టుకుంటాను. ఎప్పుడైనా నాకు టైం ఉంది మిషన్ పెట్టలేదు అన్నప్పుడు మాత్రమే గమ్ పెట్టి జాయింట్ చేసుకుంటానండి. బ్లౌజులు అన్నీ కూడా ఒకసారిగా కట్ చేసుకొని గమ్ పెట్టి జాయింట్ చేసుకుంటాను. వీలైనంత వరకు కూడా మిషన్ పైనే జాయింట్ చేసుకోవడానికి ట్రై చేస్తానండి. నాకు ఎక్కడ కూడా ముడతలు అనేది రాదు. ఫస్ట్ నుంచి కూడా చాలా క్లియర్గా వస్తుందండి లైనింగ్ బ్లౌజ్ అనేది. సేమ్ ఇదేలాగా ఇంకొక హ్యాండ్కి కూడా లైనింగ్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్కి నెక్కి పైపింగ్ వేసుకోవడానికి శారీలో క్లాత్ అనేది వాడుకోమన్నారండి. అందుకని 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా శారీ క్లాత్ అనేది తీసుకొని రాంగ్ సైడ్ లోపల వైపుకి రైట్ సైడ్ పై వైపుకి వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకొని రెండింటిని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి సమానంగా. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎడ్జ్న ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా డబుల్గా ఫోల్డింగ్ చేసి పైపింగ్ చేసుకున్నట్లయితే మనకి స్టిఫ్గా వస్తుందండి. థ్రెడ్ యూజ్ చేయకపోయినా పైపింగ్ అనేది. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది నీట్గా పెట్టుకొని మనము నెక్ వైపు నుంచి షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. ఈ షోల్డర్ స్టిచ్ చేసుకునేటప్పుడు కూడా డబల్ స్టిచ్ వేసుకోండి, మనకి ఊడిపోకుండా ఉంటుంది. రెండు వైపులా కూడా నెక్ వైపు నుంచే షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టీ వైపు నుంచి ఆల్రెడీ మనం స్టిచ్ చేసి పెట్టుకున్న పైపింగ్ క్లాత్ని ఇలా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఖర్చు కోసం అక్కడ నుంచి ఇలా పైపింగ్ కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఇలా పైపింగ్ కుట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఈ షోల్డర్ జాయింట్స్ అనేది బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా మాత్రమే పెట్టి మనము హెమ్మింగ్ పట్టి స్టిచ్ చేసిన, పైపింగ్ క్లాత్ స్టిచ్ చేసిన బ్యాక్ పార్ట్ వైపు షోల్డర్ ఖర్చు అనేది వచ్చేలాగా పెట్టి నెక్ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ఇలా నెక్ చుట్టూ కుట్టు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే పావించు వెడల్పుతోనే కుట్టు అనేది వేసుకోవాలి. హెచ్చు తగ్గులు అనేది లేకుండా కుట్టుకోండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ కాకుండా. చూడండి, ఇటు సైడ్ స్టిచ్ చేసేటప్పుడు కంపల్సరీ షోల్డర్ జాయింట్ అనేది ఫ్రంట్ పార్ట్ వైపు ఉంటుంది. మనం చూసుకొని బ్యాక్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని చుట్టూ కూడా నెక్ పీస్ అనేది కుట్టుకుంటూ రావాలి. ఎడ్జ్లో కూడా మనకి ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకొని ఖర్చు కోసం ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని నీట్గా రఫ్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనం పైపింగ్ రివర్స్ చేసినప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఒక దగ్గర ముడతలు ముడతలుగా లాగినట్టు రాకుండా ఉండాలంటే కంపల్సరీ నెక్ చుట్టూ కట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు కోసం లోపలికి ఫోల్డింగ్ చేసాం కదా, ఆ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని మనం ఆల్రెడీ కుట్టిన ఖర్చు అయితే ఏదైతే ఉందో దాన్ని పైపింగ్ క్లాత్కి లోపలికి పెట్టినట్టు టైట్గా క్లాత్ని ఫోల్డింగ్ చేసుకొని మనకి ఎంత సన్నగా కావాలో అంత సన్నగా పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను నార్మల్ పైపింగే వేస్తున్నానండి, థ్రెడ్ పైపింగ్ వేయలేదు. కస్టమర్కి పైపింగ్ అనేది కొంచెం లావుగా కావాలి, అందుకని నేను థ్రెడ్ పైపింగ్ చేయడం లేదండి. ఇలా నార్మల్గానే శారీ క్లాత్తో స్ట్రైట్ క్లాత్ తీసుకొని పైపింగ్ అనేది స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మనకి పైపింగ్ క్లాత్ అనేది ఎక్కడా కూడా లూజ్ రాకుండా స్టిచ్ చేసుకున్నట్లయితే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పైపింగ్ అనేది థ్రెడ్ పెట్టినట్టు రౌండ్గా వస్తుందండి. ఇలా నీట్గా ఎడ్జ్ వరకు కుట్టుకుంటూ వచ్చిన తర్వాత నీట్గా రఫ్ చేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్ అయితే స్టిచ్ చేసుకునేసాం కదా, హ్యాండ్స్ ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకుంటాం కదా, అది ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేలాగా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి హెచ్చు తగ్గులు అనేది రాకుండా ఉంటుంది. ఇలా షోల్డర్ దగ్గర నుంచి ఎడ్జ్ వరకు స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకొని ఆ కుట్టు పైనే ఇంకో కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా షోల్డర్ వరకు కూడా ఆ కుట్టు అనేది వేసుకుంటూ వచ్చిన తర్వాత ఇంకొక వైపు ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ని కానీ బాడీ పార్ట్ని కానీ ఎక్కడ లాగి కుట్టకూడదండి, ఫ్రీగా మూవ్ అయినట్టు కుట్టుకోవాలి. మనం లాగి కుట్టుకున్నట్లయితే ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదు. ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదేలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ చేసుకోవడానికి బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసి పెట్టుకున్న తర్వాత ఆది బ్లౌజ్ను కూడా బ్యాక్ పార్ట్ని ఇలా మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మనకి సైడ్ జాయింట్స్ ఎక్కడి వరకు వస్తాయో అక్కడ వరకు ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ అదేలాగా హుక్స్ పట్టి వైపు ఒక మార్కింగు, కాజా పట్టి వైపు ఒక మార్కింగ్ అనేది ఆది బ్లౌజ్ నుంచే తీసుకుంటున్నానండి. ఇలా నీట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్కి మిడిల్లో హ్యాండ్స్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసి పట్టుకోవాలి. ఇలా షోల్డర్కి నేరుగా హ్యాండ్స్ని ఫోల్డింగ్ చేసి పట్టుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ లూస్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. హ్యాండ్ని ఇలా రివర్స్ చేసుకొని హ్యాండ్ లూస్ అనేది ఎంత ఉందో చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మనకి చంక జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు కరెక్ట్గా ఇలా పట్టుకొని చంక లూస్ ఎంత ఉందో ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చంక దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్ ఖర్చు అనేది పై వైపుకు ఉండాలండి. రెండు హ్యాండ్స్కి రెండు వైపులా కూడా ఖర్చు అనేది పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని చంక దగ్గర రెండు జాయింట్లు అనేది కంపల్సరీ కలిసేటట్టు స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. కింది వైపు కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి, ఆ రెండు మార్కింగ్లను కూడా కరెక్ట్గా ఒకటిగా పట్టుకొని స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఆ స్టిచ్ పక్కనే రెండు లేకపోతే మూడు కుట్లు అనేది వేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రాగా స్టిచెస్ వేసుకోవడం వల్ల కస్టమర్కి లూసు టైట్ వచ్చినప్పుడు అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుందండి. ఇప్పుడు ఎక్స్ట్రాగా క్లాత్ ఏదైనా ఉంటే నీట్గా కట్ చేసుకోండి. అలాగే థ్రెడ్ కూడా ఎక్కడా కూడా ఎక్స్ట్రాగా ఉండకుండా నీట్గా కట్ చేసుకోండి. నేను ఖర్చు కోసం క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రాగా వదిలిపెట్టి కట్ చేస్తాను. సేమ్ ఇదేలాగా రెండు వైపులా కూడా జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి చంక దగ్గర ప్లస్ మార్కింగ్ అనేది వచ్చింది. ఇలా రావాలి అంటే కంపల్సరీ మనము హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసి జాయింట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends.